అండ్ ఈ రాగి ఇత్తడి సామాన్కైతే ఇదైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. పెద్దవాళ్ళైతే తప్పకుండా చేసుకోండి, ఎందుకంటే మీ చేతులు నొప్పి పుడుతూ ఉంటాయి కదా మీ ఏజ్ ప్రకారం. కన్నా పూజ సామాగ్రి క్లీన్ చేయడమే చాలా ఈజీ అనమాట, తొందరగా అయిపోతే అసలు మనం వాటిని పట్టించుకోని అవసరం లేదు. వాటి కోసం అయితే ముందుగా హాట్ వాటర్ని ఇలా బాయిల్ చేయాలి.
డిటర్జెంట్
లిక్విడ్ ఉంటుంది కదా, అవి కొంచెము సాల్ట్, నిమ్మరసము వేసేసుకుని ఆ నిమ్మ చెక్కలు కూడా అందులోనే వేసేసుకుని ఇవి జిడ్డుగా ఉన్న మన పూజ సామాగ్రి ప్రతిదీ అందులో వేసేసుకోవటమే. కొంచెం సేపు స్టవ్ మీద అలా ఉంచేసినా కూడా అవి మరుగుతుంటాయి కదా, 5 మినిట్స్ మరిగిన తర్వాత పక్క పెట్టేసుకోండి.
ఒక
మీరేమి ఆత్రంగా అప్పుడే వేడి వేడి కడగని అవసరం లేదు, అలా వదిలేసేయండి. అసలు అప్పటికే మీకు తెలిసిపోతుంది వాటి కలర్ రావటం అయితే. వాటర్కి మరిగిన తర్వాత వాటికి ఉన్న జిడ్డు, ఆ బ్లాక్ అవన్నీ కూడా కరిగిపోయినట్టుగా అయిపోతున్నాయి. ఇంకా మీరు మంచిగా స్క్రబ్బర్తో చల్లారిపోయిన తర్వాత వాటి శ్రమ పడిన అవసరం లేదు.
ఎక్కువ
చేతులు అదిం పెట్టి వాటి రుద్ది రుద్ది ఆ మరకలు పోగొట్టాలని కూడా ట్రై చేయని అవసరం లేదు. అదే వాటర్తో మెల్లగా రుద్దినా కూడా మొత్తం క్లీన్ అయిపోతుంది చాలా మంచిగా. ఈ రాగి చెంబు అయితేనేమో పెట్టి తీసిన వాటర్ చల్లారిపోయినా పర్వాలేదు, ఏవైనా ఉన్నాయి కూడా అవన్నీ వేసేసుకుంటే ఫుల్ కలర్ వచ్చేస్తున్నాయి, వాటి మురికంతా పోతుంది.
వాటర్ అదే
వాటర్ని వేరే దీనిలో కూడా పోసి పక్కకు పెట్టి ఉంచాను. కాసేపు తర్వాత స్క్రబ్బర్ వేసేసి రుద్దితే ఇది మంచిగా అయిపోయింది.
వాటర్
మరక తీస్తేనే కలర్ వచ్చేస్తున్నాయి. కాకపోతే కొంచెం రుద్దుకుంటే ఏంటంటే ఇంకా నీట్గా అనిపిస్తుంది. నమ్మకపోయినా కొన్ని నమ్మాలి, ఎందుకంటే మీకు ఈజీ అయిపోతుంది పని. పెద్దవాళ్ళకైతే ఇది చాలా ఉపయోగపడుతుంది.